ఇప్పటికీ గండి క్షేత్రంలో ఘనంగా పూజలు అందుకుంటున్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని సాక్షాత్తు ఆ శ్రీరాముడే గీశాడని ఎంతమందికి తెలుసు? నేను గండ్ల వారాలప్పుడు మొదటిసారిగా వచ్చాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి ఎలా వెలిశారు ఏంటి అనేది నేను వివరంగా చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ మేము ఇక్కడికి రాగానే కాళ్ళు మొగాళ్ళు శుభ్రం చేసుకుని నామాలు అయితే పెట్టించుకున్నాము. ఆ తర్వాత అందరం కలిసి హ్యాపీగా ఆంజనేయ స్వామి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఎక్కువ మంది జనాభా ఉండడం వల్ల దర్శనం చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టింది. అందుకనేసి కొద్దిసేపు మేము ఇక్కడ అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకోవడం అయిపోయిన వెంటనే ఇక్కడ పక్కనే ప్రసాదం పెడుతున్నారు అనేసి ఇక్కడికి వెళ్ళి ప్రసాదం అయితే తినేసాము. ప్రసాదం తిన్న కొద్దిసేపటి తర్వాత ఈ భూచక్రం గడ్డ అయితే మా కంటపడింది. దీని అంతా చూద్దామని చెప్పి ఒక చక్రం అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే తీయ తీయగా చల్ల చల్లగా చాలా బాగుంది. ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని వీళ్ళైతే చెప్తున్నారు. సరే గానీ ఈ భూచక్ర గడ్డ అసలు పేరు ఏంటి, అలాగే ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటన్నా అని నేను అడిగాను. అతనైతే అసలు ఏం చెప్పలేదు. ఒకవేళ మీకు తెలిసింటే కింద కామెంట్ చేయండి. అలా సరదా సరదాగా గండి మొత్తం తిరుగుతూ ఉండగానే రాత్రి అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలాగో రాత్రి అయింది కదా, భక్తులందరూ వెళ్ళిపోతారులే తక్కువ అయిపోతుంది అనుకున్నాను. కానీ ఇప్పుడే ఇంకా ఎక్కువ మంది భక్తులు అయితే వస్తున్నారు. మేము గండిలోకి వచ్చింది లాస్ట్ వారం వచ్చాము. ఎలాగో రేపటితే అయిపోతుంది కదా, ఈ నైట్ ఇక్కడ ఉండేసి బాగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాము. అలా లోపలికి రాగానే ఇక్కడ ఆలూ ఫ్రై కనిపించింది. ఒకటైతే తీసుకున్నాము, చాలా బాగుంది. ఆలూ ఫ్రై తినేసి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ విఆర్ హెడ్సెట్ పెట్టుకుని అందరూ కేకలు అయితే వేస్తున్నారు. వీళ్ళందరూ పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఇంతగా అరుస్తూ దొర్లుతూ కింద మీద పడిపోతున్నారు. ఏంటి దీంట్లో ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఉందా అని చూడడానికి మాకు కూడా చాలా ఆతృతగా అయితే ఉంది. మేము కూడా ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పి నేను మా ఫ్రెండ్ అయితే దీని బైక్ ఎక్కించాను. వాడు ఎంతసేపటికి కదలకుండా అల్లరి చేయకుండా సైలెంట్ గా ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా చూసి షాక్ అయిపోయారు. వీడెందుకు ఇలా సైలెంట్ గా ఉన్నాడంటే కళ్ళు మూసుకొని సైలెంట్ గా నిలబడి ఉండరా అని చెప్పాను, అందుకనేసి అలా ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు ఒక్కసారిగా. విఆర్ గేమ్ అయిపోగానే పక్కనే మొక్కజొన్న పోతలు అయితే కాలుస్తున్నారు. ఒక్కొక్కటి తీసుకుని అలా మళ్ళీ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఎలా వెలిశారన్నది నేను ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. త్రేతాయుగంలో రాముడు సీతను వెతకడానికి ఇదే దారిలో వెళ్ళాడు. అప్పుడు గాలిదేవుడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉండగా రాముడిని అయితే ఆదేశించాడు, స్వామి నువ్వు మా విందు స్వీకరించి వెళ్ళు అని. అప్పుడు శ్రీరాముల వారు, స్వామి నాకు ఇప్పుడు అంత సమయం లేదు, నేను సీత అన్వేషణలో ఉన్నాను, సీత దొరికిన తర్వాత మళ్ళీ ఇదే దారిలో వస్తాను, అప్పుడు తప్పనిసరిగా నీ విందు స్వీకరిస్తానని చెప్పాడు. కొన్నాళ్ల తర్వాత శ్రీరాముడు రావణాసురుని సంహరించి సీతను తీసుకుని ఇదే దారిలో వచ్చి ఇక్కడైతే ఆగారు. అప్పుడు గాలిదేవుడు శ్రీరాముల వారికి బంగారు తోరణంతో ఘన స్వాగతం అయితే పలికారు. ఇక్కడ శ్రీరాముల వారికి విందు అయిపోయిన తర్వాత కాసేపు అయితే విశ్రాంతి తీసుకున్నారు. ఆ విశ్రాంతి తీసుకునే సమయంలో శ్రీరాముల వారు ఆంజనేయ స్వామి బొమ్మనైతే గీశారు. ఇప్పుడు గండి క్షేత్రంలో పూజలు అందుకుంటున్న ఆ విగ్రహాన్ని గీసింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీరాముడే. ఈ విషయం మీకు ముందుగానే తెలిసింటే కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.